ఇప్పుడెలా ఉంది? బాగుందమ్మా.
Doctor madam, madam.
ఈమె మీ అత్త.
అబ్బా సూపర్ మేడం, ఎలా తెలుసుకున్నారు మేడం ఈవిడ మా అత్తయ్య అని? ఈవిడ మా అత్తయ్యే.
ఇప్పుడు ఈమెకేమైంది?
జ్వరం వచ్చిందండి. ఒకసారి పట్టుకొని చూడండి ఎలా కాలిపోతుందో.
జ్వరం ఎప్పుడొచ్చింది?
ప్లీజ్ మేడం తొందరగా యాక్సెప్ట్ చేసేయండి.
నిన్నట్నుంచమ్మా.
యాక్సెప్ట్ కాదు, అడ్మిట్.
ఓహ్ సారీ సారీ, అదే అదే అడ్మిట్.
చూసారా, ఈ వార్డు మొత్తం మీ వాళ్లతోనే నిండిపోయింది. వీళ్లేనా ఇంకెవరైనా ఉన్నారా? ఓ హలో, మిమ్మల్నే.
హలో, మీరు మీ పని చూసుకోండి. మేడం ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసినట్టేనా?
వాట్?
అదే అడ్మిట్ అత్తయ్య.
కోమలి, నాలుగో నెంబర్ బెడ్కి తీసుకెళ్ళు.
సరే
వెళ్ళండి.
రామ్మా.
నన్నేం చూస్తున్నావు? వెళ్ళు. అరే వెళ్ళు.
Sorry sorry madam. Madam
అరే వెళ్ళు.
మా అత్తయ్యకి ఏం కాదు కదా?
అబ్బో దేవుడా, వెళ్ళు.
Okay madam, bye. Doctor madam, hello madam.
నీకింకా వేరే పనేం లేదా?
పని ఎందుకు లేదు, అదే పని మీదే కదా ఇక్కడికి వచ్చాను.
ఏం పని?
యాక్చువల్గా మేడం ఈ సిరప్ ఏమో మా అత్తయ్యకి నాలుగు సార్లు ఇమ్మని చెప్పారు మేడం. ఈ ట్యాబ్లెట్లేమో మా చిన్నాన్న తమ్ముడికి టిఫిన్కి ముందు ఇమ్మన్నారు. అదే మేడం, ఇది
ఏ పిచ్చా నీకు? అన్నీ అలా కలిపేయొద్దు. టాబ్లెట్స్ మారిపోయాయంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
<laughs> మేడం నా మెమరీ చాలా పవర్ఫుల్. ఇప్పుడు చెప్తా చూడండి. ఈ సిరప్ ఈ సిరప్ మా చిన్నాన్న తమ్ముడికి రెండు సార్లు వేయాలి. అలాగే ఈ మెడిసిన్ మా అత్తయ్యకి టిఫిన్ ముందు ఇవ్వాలి. <laughs> అంతేగా.
Get out!
Sorry madam, ఇది ఇదేమో ఇది
Get out!
Okay madam ఇప్పుడు గుర్తొచ్చింది, కరెక్ట్గా చెప్తా.
సెక్యూరిటీ!
సెక్యూరిటీయా? సారీ.
నిన్ను!
ఏమైంది? ఎందుకలా అరుస్తున్నావు?
వాడు ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు. వాడు ఆ పేషెంట్స్ బుర్ర తినేస్తున్నారు.
చూస్తుంటే ఇవన్నీ సూర్య తెలివితేటలాగా అనిపిస్తుందమ్మా. నువ్వంటే వాడికిష్టమని నాకెందుకో డౌట్గా ఉంది. అటు చూడవే, ఎలాంటి రొమాంటిక్ మూడ్లో తేలుతూ వెళ్తున్నాడో.
హే <laughs>
హ్మ్.